హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక టైల్స్ రిలేటెడ్గా ఒక మిడ్ క్యాప్ కంపెనీకి సంబంధించిన స్టాక్ గురించి తెలుసుకుందాం. ఈ స్టాక్ గత కొంతకాలంగా ఇన్వెస్టర్స్కి ఏ విధమైన రిటర్న్స్ ఇచ్చిందా, లాస్ ఇచ్చిందా, అదేవిధంగా ఈ స్టాక్ పర్ఫార్మెన్స్ గత కొంతకాలంగా ఏ విధంగా ఉంది, అలాగే కంపెనీ ప్రొఫైల్, అలాగే క్వార్టర్లీ రిజల్ట్స్ ఈరోజు తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. సో లాస్ట్ సెషన్లో ఇది లాస్ట్ 25 రూపీస్ 25 20 పైసా లాస్ అయ్యి 1.98% అయితే నెగిటివ్ రిటర్న్స్ని అందించింది. లాస్ట్ 5 డేస్లో చూసుకుంటే సేమ్ 23.60 పైసా లాస్ అయ్యి 1.86% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అలాగే లాస్ట్ వన్ మంత్లో కూడా మనం 48 రూపీస్ ఇంక్రీజ్ అయింది, 4% రిటర్న్స్ అయితే ఇవ్వటం జరిగింది. లాస్ట్ 6 మంత్స్లో 121 రూపీస్ లాస్ అయింది, 8.92% నెగిటివ్ రిటర్న్స్ని అందించింది. లాస్ట్ ఇయర్ టు డే చూసుకున్నా కూడా 64 రూపీస్ లాస్ అయ్యి 4.90% నెగిటివ్ రిటర్న్స్ని అందించింది. సేమ్ వన్ ఇయర్లో, లాస్ట్ వన్ ఇయర్లో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ ఇందులో పెట్టుంటారో ఆ ఇన్వెస్టర్స్కి 33.330 రూపీస్ లాస్ అయ్యి 2.61% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అదేవిధంగా లాస్ట్ 5 ఇయర్స్లో కనుక మనం గమనిస్తే 608 రూపీస్ లాంగ్ టర్మ్లో, అంటే 3 ఇయర్స్ అండ్ అబోవ్ మీద దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసి ఉన్న వాళ్ళు ఎవరైనా ఇన్వెస్టర్స్ ఈ కంపెనీలో ఉంటే 608 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 95.63%, అంటే నియర్లీ 4% తక్కువ 100కి దగ్గరగా ఉందన్నమాట. అంటే లాస్ట్ 5 ఇయర్స్ నుంచి ఇందులో ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వాళ్ళకి 608 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 95% రిటర్న్స్ అయితే వాళ్ళు తీసుకోవడం జరిగింది. మ్యాక్సిమం కంపెనీ స్టార్టింగ్ నుంచి ఎవరైతే మ్యాక్సిమం ఉంటారో ఆ మ్యాక్సిమం ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వాళ్ళకి 1241 రూపీస్ ఇంక్రీజ్ అయింది. ఇక్కడ మ్యాక్సిమం ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వాళ్ళకి ఎంత ఇంక్రీజ్ అయింది? 1241 రూపీస్. అంటే నియర్లీ వాళ్ళు 1999 నుంచి 3 రూపీస్ 40 రూపీస్ మీద ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పెట్టుంటారో వాళ్ళకి 1241 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 36,500 రూపీస్, 36,500% వాళ్ళు రిటర్న్స్. అంటే 1919 నుంచి ఇది నియర్లీ 2010 వరకు కూడా ఆ 50 రూపీస్ బిలోనే ట్రేడ్ అవుతుంది. 2011 ఆన్వర్డ్స్ ఇది దీంట్లో మార్కెట్ అనేది ఫండమెంటల్గా గుర్తించి ఇంక్రీజ్ అనేది కనబడుతూ వచ్చింది. ఆఫ్టర్ 2020 కోవిడ్ టైంలో ఇది మళ్ళీ 366 రూపీస్, అక్కడికి చూడండి 709 రూపీస్కి వెళ్ళిపోయింది 2017లో. అక్కడి నుంచి నిదానంగా డిక్లైన్ అవుతూ కోవిడ్ టైంలో ఇది 341 రూపీస్కి వచ్చింది. అంటే నియర్లీ ఇది లాస్ట్ 4 ఇయర్స్లో కూడా 341 రూపీస్ దగ్గర బై చేసిన వాళ్ళకు కూడా మ్యాక్సిమం ఆఫ్ 1270 రూపీస్ 1500 టచ్ అయింది అనమాట. మ్యాక్సిమం ఇక్కడ 1523 రూపీస్ హైయెస్ట్. అంటే కోవిడ్ టైంలో ఎవరైతే లాస్ట్ 4 ఇయర్స్ బ్యాక్ కోవిడ్ టైంలో బై చేసి ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా మంచి రిటర్న్స్ అయితే ఇవ్వటం జరిగింది ఈ స్టాక్, ఈ టైల్స్ రిలేటెడ్ స్టాక్. ఈ కంపెనీ నేమ్ వచ్చేసరికి కజారియా సిరామిక్స్ లిమిటెడ్. ఈ కంపెనీ నేమ్ ఏంటి? కజారియా సిరామిక్స్ లిమిటెడ్. ఇది ఒక టైల్స్ రిలేటెడ్ గా స్టాక్. ఇప్పుడు ఒకసారి మనం వెబ్సైట్ లోకి వెళ్ళి ఈ స్టాక్స్ ప్రోడక్ట్స్ ఏమేమి ఉంటాయి, ఈ కంపెనీ గురించి డీటెయిల్స్ తెలుసుకుందాం. నెక్స్ట్ వచ్చేసరికి మనం క్వార్టర్లీ రిజల్ట్స్ కి వెళ్దాం. ఒకసారి క్వార్టర్లీ రిజల్ట్స్ కూడా చెక్ చేద్దాం. వెబ్సైట్ లోకి వచ్చాక ఇక్కడ మనకి కజారియా సిరామిక్స్ లిమిటెడ్ లో ఈ విధంగా ఉంటుంది. ఇక్కడే "We are the only tile brand in India which has achieved super brand status 13 times in a row." 13 సార్లు సూపర్ బ్రాండ్ స్టేటస్ అయితే వీళ్ళు పొందడం జరిగింది. అలాగే India's number one tile company ఇక్కడ డిస్ప్లే అయినట్టుగా రకరకాల టైల్స్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే "देश का मिट्टी से बनी टाइल से देश को बनाते हैं, India's number one tile company Kajaria." వీళ్ళు ఇందులో 35 ఇయర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ ఉంది. సెలబ్రేటింగ్ సేమ్ ఇందులో ప్రతి ఒక్కటి మనకి మెన్షన్ చేయడం జరుగుతుంది. Next, explore our wall tiles. Kajaria brings to you premium tiles. Kajaria brings to you premium wall tiles that are details same. ఇక్కడ technology making strong, durable, easy to maintain. Even వీటికి సంబంధించిన రిలేటెడ్ గా వాల్ టైల్స్ అయితే ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఎక్స్ప్లోర్ ఆల్ కొడితే రిమైనింగ్ అన్ని కూడా కనబడతాయి. ఇక్కడ bathroom wall tiles, kitchen wall tiles, same as living room wall tiles, అదేవిధంగా అవుట్డోర్ వాల్ టైల్స్. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఎక్స్ప్లోర్ అవర్ ఫ్లోర్ టైల్స్. ఇక్కడ ఫ్లోర్ టైల్స్, ఇందాక వాల్ టైల్స్ గోడకి సంబంధించి, ఇప్పుడు ఫ్లోరింగ్ అనమాట. Floor tiles, living room floor tiles, same as bedroom floor tiles, commercial spaces, outdoor floor tiles. అంటే వీళ్ళ బిజినెస్ ఎక్స్పాండింగ్ కమర్షియల్ సైడ్ కూడా ఎక్కువగా ఉందన్నమాట. అలాగే ట్రెండింగ్ ప్రోడక్ట్స్ లో కూడా the Ultima 120 240 cm, అలాగే గ్రే స్టఫ్, అలాగే విట్రోనైట్ 80 into 240 CMS. ఇదేమో ఇలా వచ్చి వాషింగ్ రిలేటెడ్ గా ఉంది. ఇదేమో హాల్స్, అలాగే కమర్షియల్ ల్యాండ్స్, కమర్షియల్ ఆఫీసెస్ రిలేటెడ్ గా. నో అబౌట్ ఇక్కడ పాలిష్డ్ కానీ, గ్లాస్ మ్యాట్ కానీ, మెటాలిక్ ఏ విధంగా యూటిలైజ్ చేస్తారు, మొత్తం దానికి స్పెసిఫికేషన్స్. అలాగే గూగుల్ రిలేటెడ్గా మనం ఫైండింగ్ డీలర్స్ని అక్కడ చెక్ చేసుకోవచ్చు. లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కానీ ఇక్కడ ప్రతి ఒక్కటి ఉంటాయి. ఈ కజారియా గురించి ఎప్పుడు దీని గురించి కంపెనీ హిస్టరీ కానీ వీటి గురించి చెప్పడం జరుగుతుంది ఇక్కడ. సో ఇక్కడ మనం కజారియాకి సంబంధించి మనం గూగుల్ ప్లే స్టోర్లో కానీ ఏదైనా యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, అవసరమైతే చూసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ metallic ceramic tiles, wood wall links కూడా ఉన్నాయి వీటికి సంబంధించిన, వాటిలో కూడా చూసుకో. ఇక్కడ ప్రోడక్ట్స్లోకి వస్తే సిరామిక్స్ వాల్ ఫ్లోర్ టైల్స్, అలాగే glazed vitrified tiles, polished vitrified tiles, tile adhesive, bathroom wall tiles. Wall tiles లోకి వచ్చేసరికి kitchen wall tiles, outdoor wall tiles, same ఇందాక మనం చూసినట్టుగానే ఇవన్నీ క్లియర్ గా అక్కడ మెన్షన్ చేశారు. లివింగ్ రూమ్, బెడ్రూమ్ సేమ్.
ఇక్కడ ఫ్లోర్ టైల్స్ లో కూడా ఇందాక మనం చూసినవే ఇవి కూడా. లివింగ్, అవుట్డోర్ ఫ్లోర్ టైల్స్ ఏ విధంగా ఉంటాయి, మనకు నచ్చినవి నచ్చినట్టుగా ఏ విధంగా మనం కొనుక్కోవచ్చు అనేది వీళ్ళు బై చేసుకునే స్టోరస్. అలాగే ఈ కేటగిరీలో కూడా ఏమున్నాయి, integrity glazed verified ceramic tiles ఈ కేటగిరీలో కూడా ఇందులో ఉన్నాయి, పాలిష్డ్. అలాగే వేర్ టు బై కొడితే వాటికి సంబంధించి డీటెయిల్స్. అలాగే మోర్ అంటే investors, company details, tile visualers, media center, career, blogs, CSR. Investors రిపోర్ట్లోకి వెళ్ళామంటే మనకు అన్ని కంపెనీ రిలేటెడ్గా ప్రతి ఒక్కటి ఇందులో మెన్షన్ చేసి ఉంటుంది. కంపెనీ ఇన్ఫర్మేషన్, క్యాపిటల్ హిస్టరీ, అలాగే corporate share holding pattern, same as financial glance, share holders query, trading window, same corporate personalize, unclaimed dividends కానీ, ఇన్వెస్టర్స్ మీట్ కానీ, composition BOD scheme, 3 years mission statement కానీ ప్రతి ఒక్కటి ఇందులో మెన్షన్ చేస్తుంటుంది. ఇందులోకి వస్తే మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్ని చూసుకోవచ్చు, ఫైనాన్షియల్ రిపోర్ట్స్, యాన్యువల్ రిపోర్ట్స్ అన్నిటితో సహా. సో నెక్స్ట్ మనం క్వార్టర్లీ రిజల్ట్స్ ఒకసారి చెక్ చేద్దాం. క్వార్టర్లీ రిజల్ట్స్కి వచ్చేసరికి మన Kajaria cement ceramics limited, Kajaria ceramics limited market cap వచ్చేసరికి 19,876 crores. ఇది ఒక మిడ్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన కంపెనీ. మిడ్ క్యాప్ కి సంబంధించిన కంపెనీ 19,876 crores. Current market price వచ్చి 1247 rupees. 2020 Covid టైంలో మే ఆ టైంలో 341 రూపీస్కి, ఇంకా ఇంకొంచెం కూడా కిందకి సరిగ్గా చూపించకపోవచ్చు, కానీ ఆ టైంలో 300 నియర్లీ కూడా టచ్ అయ్యి ఉండొచ్చు. ఆ టైంలో బై చేసిన వాళ్ళకి చూడండి 1500 అంటే నియర్లీ 5 టైమ్స్ అనమాట. 5 టైమ్స్ ప్రాఫిట్ అయితే వాళ్ళు గెయిన్ చేసుకోగలిగారు. హై వచ్చి 1524, లో వచ్చేసరికి 1110, నియర్లీ పక్క పక్కనే ఉన్నాయి. హైలో కూడా ఇక్కడ పక్క పక్కనే ఉన్నాయి. డివిడెండ్ ఈల్డ్ కూడా 0.72% ఉంది. ROE 71.1, face value కూడా 1 అనమాట. అంటే ఆల్రెడీ స్ప్లిట్టింగ్ అయింది. ఫ్యూచర్లో ఎటువంటి స్ప్లిట్టింగ్ కూడా అవకాశం లేదు ఇక్కడ. నెక్స్ట్ క్వార్టర్లీ రిజల్ట్స్ కనుక మనం చెక్ చేసుకుంటే మార్చి 2024 డిసెంబర్తో కంపేర్ చేసుకుంటే Q3తో సేల్స్ అనేది ఇంక్రీజ్ కనబడింది. అలాగే ఎక్స్పెన్సెస్లో కూడా ఇంక్రీజ్ కనబడింది. నెట్ ప్రాఫిట్లో ఇంక్రీజ్ కనబడింది. 1 not decline అయింది, స్లైట్గా డిక్లైన్ అయింది లాస్ట్ క్వార్టర్తో పోల్చుకుంటే. స్లైట్గా ఎర్నింగ్ పర్ షేర్ కూడా డిక్లైన్ అయింది. ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్ చూసుకున్నా కూడా ఇక్కడ మనం సేల్స్లో మాత్రం ఇక్కడ ఇంక్రీజ్ కనబడింది మార్చ్ 2023 ఇయర్తో పోల్చుకుంటే. ఎక్స్పెన్సెస్లో కూడా ఇంక్రీజ్ కనబడింది. Same as net profit increase అయింది మార్చి 2023 ఫైనాన్షియల్ ఇయర్తో పోల్చుకుంటే 24లోకి వచ్చేసరికి ఇంక్రీజ్ కనబడింది. అలాగే ఎర్నింగ్ పర్ షేర్ కూడా ఇంక్రీజ్ అయింది. బ్యాలెన్స్ షీట్లో ఈక్విటీ క్యాపిటల్ వచ్చి 16 క్రోర్స్ ఉందన్నమాట. రిజర్వ్స్ కూడా 2601 crores. రిజర్వ్స్లో కూడా ఇంక్రీజ్ కనబడింది. సేమ్ యాజ్ బారోయింగ్స్. బారోయింగ్స్ కూడా వీళ్ళు లాంగ్ టర్మ్ బారోయింగ్స్ వచ్చేసరికి 63 క్రోర్స్, అంటే పాయింట్ నియర్లీ 45 అలా ఉంటుంది వీళ్ళ దాని ప్రకారం. ఇది కూడా బిలో 0.50 లోపే ఉందన్నమాట.
నియర్లీ జీరో డెప్ట్ కంపెనీకి దగ్గరగా ఉంది. ఈ లాంగ్ టర్మ్ బారోయింగ్స్ కూడా వాళ్ళు క్లియర్ చేసుకుంటే ఆటోమేటిక్గా జీరో డెప్ట్ కంపెనీ కింద మారుతుంది. షార్ట్ టర్మ్ బారోయింగ్స్ వచ్చేసరికి 107 క్రోర్స్. అలాగే లీజ్ లైబిలిటీస్ కూడా 68 క్రోర్స్ ఉంది. సేమ్ యాజ్ ఫిక్స్డ్ అసెట్స్ వచ్చేసరికి ల్యాండ్స్ వచ్చేసరికి 108 క్రోర్స్ మార్చ్లో. ఇంకా 2024కి సంబంధించి అప్డేషన్ అయితే లేదు. ఇక్కడ ల్యాండ్ వాల్యూ కూడా ఇంక్రీజ్ చేసుకున్నారు 2023లో. అలాగే బిల్డింగ్ కూడా ఇంక్రీజ్ చేస్తున్నారు. Same as plant and machinery కూడా ఇంక్రీజ్ చేస్తున్నారు. 2020తో పోల్చుకుంటే 22తో 1512 క్రోర్స్కి ఇంక్రీజ్ చేసుకున్నారు. ఎక్విప్మెంట్స్ తగ్గినాయి. ఇక్కడ కంప్యూటర్స్ వచ్చేసరికి 8.56 ఇంక్రీజ్ జరిగింది. ఫర్నిచర్ అండ్ ఫిట్టింగ్స్ కూడా ఇక్కడ సేమ్ ఉంది. వెహికల్స్ కూడా ఇంక్రీజ్ చేసుకున్నారు. సేమ్ ఇంటాంజిబుల్ అసెట్స్ కూడా 32.68 నుంచి 24కి వచ్చేసరికి 33.76 క్రోర్స్కి పెంచుకున్నారు. నెక్స్ట్ ఇన్వెస్టర్స్ కింద మనం చెక్ చేస్తే కనుక ఇన్వెస్టర్ షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ గమనించినట్టయితే ప్రమోటర్స్ యొక్క వాటా 47.49% ఉంది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే 47.49%. ఇందులో ఎఫ్ఐస్ వాటా అప్ టు 2021 నుంచి స్లైట్గా డిక్లైన్ చేసుకుంటూ మార్చి 2023కి వచ్చేసరికి 16.89% అయింది. అక్కడి నుంచి జూన్ నుంచి మళ్ళీ ఇంక్రీజ్ చేసుకుంటూ వస్తున్నారు. జూన్ క్వార్టర్కి 17.95, అలాగే సెప్టెంబర్కి 18.48, అలాగే డిసెంబర్కి వచ్చేసరికి స్లైట్గా డిక్లైన్ చేసుకున్నారు 0.15%, 18.33%. మార్చి 2024కి వచ్చేసరికి 19.18%. ఇక్కడ మార్చి 2024కి వచ్చేసరికి పెంచుకున్నారనమాట. రీసెంట్గా క్వార్టర్లీ రిజల్ట్స్ బాగున్నాయి, ఇయర్లీ రిజల్ట్స్ బాగున్నాయి కాబట్టి 19.18% ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ ఉంది. అలాగే మ్యూచువల్ ఫండ్స్ రిలేటెడ్గా డిఐఎస్ డొమెస్టిక్ ఇన్వెస్ట్మెంట్ కూడా ఇందులో 24.91% మెయింటైన్ చేస్తున్నారు. ఇందులో పబ్లిక్ యొక్క వాటా చాలా తక్కువ ఉంది. వీళ్ళు నియర్లీ తగ్గించుకుంటూనే వస్తున్నారు. పబ్లిక్ 8.43% వాటా మాత్రమే ఉంది. సో ఇక్కడ డిఐస్ కానీ ఎఫ్ఐస్ కానీ ప్రమోటర్స్ వాటానే మేజర్గా 90% ఉంది. ఓన్లీ 8% మాత్రమే, 92% వాళ్ళే ఉన్నారు. 88% మాత్రమే పబ్లిక్ యొక్క వాటా ఉంది. ఇది కోవిడ్ లాగా మంచి వోలటాలిటీలో మంచి ప్రైస్ యాక్షన్లో వచ్చినప్పుడు 300, 340 లేకపోతే 400, 440కి వచ్చినప్పుడు లాంగ్ టర్మ్ పర్పస్లో బై చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడైతే ఫోకస్ చేసుకోండి స్టాక్ని. ఎప్పుడైతే మనకి మంచి వాల్యుయేషన్లో వోలటాలిటీ, మార్కెట్ వోలటాలిటీ ప్రజెంట్ కూడా లాస్ట్ 3, 4, 5 సెషన్స్ నుంచి కూడా మార్కెట్ బాగా వోలటాలిటీ నడుస్తుంది. అందుకని అన్ని స్టాక్స్ కూడా రెడ్లోనే కనబడుతున్నాయి. నియర్లీ ఏదైనా పర్ఫార్మెన్స్ ఇచ్చి మంచి రిజల్ట్స్ క్వార్టర్లీ Q4 results ఇచ్చిన స్టాక్స్ ఆ రోజు మాత్రం వరకు మాత్రమే గ్రీన్ కనబడుతుంది. మిగతావన్నీ రెడ్ ఫ్లోలోనే ఉంది. ఎందుకంటే మార్కెట్ ప్రజెంట్ అయితే బాగా డౌన్లో కనబడుతుంది. అది ఎలక్షన్ వల్ల కావచ్చు, వేరియస్ ఆప్షన్స్ వల్ల కావచ్చు, మొత్తం మీద మార్కెట్ వోలటాలిటీలో ప్రైజులు మాత్రం బాగా తగ్గుతూ ఉంటాయి. ఈ టైంలో ఏంటంటే మనం బయింగ్ అవకాశం, ఆపర్చునిటీస్ ఏదో ఒక స్టాక్లో వస్తుంటాయి. సో ఇలాంటి స్టాక్ కూడా కోవిడ్ టైం రిలేటెడ్గా స్టాక్ బాగా ఫాల్ అయి మంచి వాలటాలిటీలోకి వచ్చినప్పుడు బై చేసుకొని మంచి రిటర్న్స్ అయితే చూడండి. ఆ టైంలో బై చేసుకున్న వాళ్ళకి మరి 4 ఇయర్స్లో 5 టైమ్స్ రిటర్న్స్ ఇచ్చిందంటే అదే అవకాశం. అది ఆ స్టాక్ అనే కాదు, ఏ స్టాక్ అయినా ఆ టైంలో మంచి తక్కువకి వచ్చినాయి. కోవిడ్ మార్చ్, ఏప్రిల్, మే టైమ్స్లో మంచి తక్కువ వాల్యుయేషన్లో బై చేసుకునే అవకాశం ఇన్వెస్టర్స్ కల్పించింది అనమాట. ఇలాంటి అవకాశం ఎప్పుడప్పుడు వస్తూనే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.